మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలో నెల రోజుల్లో 4 సార్లు ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కరెంట్ అధికారులు పట్టించుకోవటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నెల రోజుల్లో 4 సార్లు ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడంతో కిరాయి ట్రాక్టర్ల ద్వారా ట్రాన్స్ఫార్మర్ ను తీసుకుపోయి మరమ్మతులు చేయించుకుని తెచ్చామని, 4 సార్లు కాలిపోయినా ఎవరూ కూడా పట్టించుకోవటం లేదని, ఇప్పటి వరకు తూకాలు కూడా పోయలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ రైతుల లోపమా లేకుంటే ఇది మేము ఎందుకంటున్నాడు రైతుల లోపమే అనుకుంటున్నాము. మా రైతులమే రైతే రాజు రైతే రాజు అని అందరూ అంటారు. మరి మేము రైతులమే ఎందుకంటే దరిద్రం అయిపోతున్నాం. ఎందుకంటే మీలాంటి అధికారులు ఒక్కసారి మీరేమో గవర్నమెంట్ కుర్చీలో కూర్చొని జీతాలు తీసుకుంటారు. మేమేమో ఇక్కడ ఆరుగాల మేము కష్టపడి మీకు పోయాలి, మళ్ళీ మేము సస్తానికి ఇది అంత మనం చేసుకోవాలి. ఇప్పటికీ 4 సార్లు పోయినాక మేమెందుకు బతకాలి? ఇప్పుడు మీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, మీరేం చేస్తుర్రు? మీరు టైంకు జీతాలు రాకపోతే మీరు ధర్నాలు చేస్తారు. మేమేమైనా ధర్నాలు చేస్తున్నామా మీ గురించి? కనీసం ఒక్కసారన్నా వచ్చి ఒకసారి ఏఈ కానీ డిఈ కానీ కనీసం ఒక లైన్ మ్యాన్ తప్పించి ఒక హెల్పర్ అని ఇంతవరకు రాలేడు. దీని మీద ఈ ట్రాన్స్ఫర్ మీద హెల్పర్ ఎవడున్నారు ఏదున్నదో మా రైతులకే తెలియదు. ఒక లైన్ మ్యాన్ తప్పించి ఎవరు వస్తలేరు. దయచేసి దాన్ని పైదాకా తీసుకెళ్లాలని దయచేసి మేము కోరుతున్నాం.
లో ఇక్కడ ఒంపుల ట్రాన్స్ఫారం చందంపేట అంటే చేగుంటకు పోయే రూట్లో ఒంపుల ట్రాన్స్ఫారము. ఇక్కడ ఈ ట్రాన్స్ఫారం మీద ఒక 18 మంది కన్జ్యూమర్లు ఉన్నారు. ఇంతకుముందు బాగానే నడిచింది, కాకపోతే ఇప్పుడు ఈ నెలకోలే 4 సార్లు ఖరాబ్ అయింది. తీసుకుపోతున్నారు, తీసుకొస్తున్నారు మెదక్కు. అక్కడ వైండింగ్ ప్రాబ్లము ఉన్నది. ఇక్కడ లైన్ మెన్లు కూడా వచ్చిర్రు, లైన్ మొత్తం చెక్ చేసిర్రు. వెళ్తే 11 kV line okay ఉంది. ఆ కన్జ్యూమర్లకు సప్లై ఇస్తలేరు ఇప్పటికీ. తీసుకొచ్చి కూలింగ్ మాత్రం పెడుతుర్రు. కూలింగ్ పెట్టినాక ఒక 2 అవర్స్ కాదు 3 అవర్స్లోనే ఆల్రెడీ కాలిపోతుంది. ఆ ప్రాబ్లం ఏంటంటే వైండింగ్ ప్రాబ్లం కావచ్చు అని మేము కన్జ్యూమర్లం అనుకుంటున్నాము. ఇట్లా 4 సార్లు జరిగింది కాబట్టి మరి దయచేసి ఇక నుంచైనా ఈ ట్రాన్స్ఫార్మర్ తీసుకొస్తాము ఇవాళ రేపు. మరి మరోసారి ఇట్లా ఈ విధంగా కాకుండా మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా సరే ఏ కానీ మరి వాళ్ళకు సంబంధించిన వారు అక్కడ ఫోన్ చేసి వాళ్ళ అధికారులకు చెప్పి దాన్ని సరిగా చేసి మరి రైతులకు ఇప్పటికి తుకాలు పోసుకోలేదు. మరి చాలా ఇబ్బంది, చాలా లేట్ అయింది కాబట్టి ఇప్పటికైనా గమనించి మరి పూర్తిగా స్పందించి మరి ఇక ఇబ్బంది కాకుండా ట్రాన్స్ఫార్మర్ని మంచిగా చేసి నడిచేట్టుగా చేయాలని కోరుతున్నాము అధికారులకు.
మోటార్ల ట్రాన్స్ఫారము 100 స్పర్లది చందంపేట విలేజ్, ఇది విలేజ్ కాదు, అగ్రికల్చర్ ట్రాన్స్ఫారము.
ఊరి పేరు చెప్పు ఫస్ట్.
నాలుగు సార్లు వీడికి కిరాయి ట్రాక్టర్ పెట్టుకొని వేసుకుపోయినా కానీ ఏం లేదు. ఎల్టీ లైన్, ఏవీ లైన్ రాగానే కథం 11 KV కాగానే కాలిపోతుంది.
11 KV.
దీనికి స్పందన లేదు, ఏం లేదు. వీడికి నా తుకాలు పోసుకోలేదు, ఏం పోసుకోలేదు. ఇప్పటికి గుడక ఏ ఏ దగ్గర గుడక పోయినాము. సరే లైన్ మెన్ తోలిస్తాడు, తోలిస్తుండు, ఏం చూస్తురు పోతురు. దీనికి స్పందన లేదు, వేరే ట్రాన్స్ఫార్మర్ తీసుకొచ్చి చేయలేదు, ఏం చేయలేదు. నాలుగు సార్లు మాత్రం ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోతురు, కాలిపోతుంది, కాదు రాగానే పెట్టగానే కాలిపోతుంది. ఒకటి విషయం ఏంటంటే మాకు ఇక్కడ తుకాలు పోసుకోలేం లేదు. అందరు తుకాలు పోసుకుని నాటేసుకున్నారు. ఒకటి పురుగుల మందు డబ్బా పెట్టుకుని తాగడం తప్పించి ఇంకోటి మాకు ఎవసారు వన్ డే కరెంట్ వాళ్ళు ఇంత మటుకు సమంజసం ఉంది ఇది.